హైందవ శంఖారావ సభ జనవరి ఐదు జరిగే సమావేశానికి కేవలం కార్వేటినగర ఖండ కన్వీనర్ కొత్తపల్లి రోశయ్య ప్రతి సంఘమండలం నుంచి సంఘమండలాల సమ్మేళనము నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగానే వెదురుకుప్పం మండలం బుచ్చిరెడ్డి కండిగా జరిగే ఈ హైందవ శంఖారావ సభకు గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరూ విశేషంగా పాల్గొని ఈ యొక్క హైందవ శంఖారావ సభను విజయవంతం చేయాలని, మన యొక్క ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాని కోసం మన వంతుగా ఈ యొక్క సభకు ప్రతి ఒక్క కుటుంబం నుంచి, ప్రతి ఒక్క గ్రామం నుంచి, ప్రతి ఒక్క పంచాయతీ నుంచి, ప్రతి ఒక్క మండలాల నుంచి విరివిగా పాల్గొని మన యొక్క హైందవ శంఖారావ సభను విజయవంతం చేయాలా. ఏదైతే గుళ్ళు ఏదైతే ప్రభుత్వాలు నడుపుతున్నాయో అది మన యొక్క హైందవ హైందవుల చేతికి రావాలని చెప్పి దానికోసము విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో దీన్ని పూరించాలని సంకల్పంతోనే ఇది చేస్తున్నాం. కాబట్టి ఈ శంఖారావ సభకు ప్రతి ఒక్క హిందూ కుటుంబం పాల్గొనాల్సిందిగా కోరు కోరుచున్నాం.